గదిలో మీకు తెలియకుండా ఈ ఫోటో ఎవరు పెడతారు?
ఓ, అలా నేనెందుకు చేస్తాను?
అదే నేను అడుగుతున్నాను. కాస్తైనా సిగ్గు లేకుండా మీ కోడలి ఫోటోని అలా ఎవరికి పడితే వాళ్ళకి చూపించేస్తారా?
ఏ, నీకేమైనా పిచ్చా? నాకు తెలీదు అంటే నీకు అర్థం కావడం లేదా?
మీ గురించి నాకు బాగా తెలుసు కాబట్టే చెప్తున్నా. మీరు ఇంతకంటే దిగజారరు అనుకున్న ప్రతిసారి అంతకంటే చండాలమైన పనులు చేస్తున్నారు. ఆఖరికి మీ కోడళ్ళని కూడా చూడకుండా నా పరువుని కూడా బజార్న పడేయాలని చూస్తున్నారా? అసలు మీరు మనిషేనా?
ఆప్తావా? ఆ ఫోటో నేనిక్కడ పెట్టలేదు మొర్రోనంటే వినిపించుకోవట్లేదేంటి?
ఈ ఫోటో పెట్టలేదు అంటే వేరే ఫోటో ఏదైనా పెట్టారా?
అసలు నేను ఏ ఫోటో పెట్టలేదు, నన్నొదిలేయ్.
ఓసిన పిచ్చెత్తా, నా చెల్లెల్నే ఇరికిద్దామనుకున్నావు, నువ్వే రాజ్ దగ్గర తిట్టించుకున్నావు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది.
ఏంటి ఇద్దరు అలా చూస్తున్నారు?
రెస్ట్ తీసుకున్నావా?
రెస్ట్ తీసుకునేలా లేదు ఆంటీ, బెటరు డిస్టర్బ్ చేసేలా ఉంది.
అసలు నువ్వు కళావతి విషయంలో సీరియస్గా ఉన్నావా లేవా?
అదేంటమ్మా అలా అంటావు? సీరియస్గా లేకపోతే ఇక్కడ దాకా ఎందుకు వస్తాను?
ఓహో,
తనని ఇంప్రెస్ చేయడానికి వంట రాకపోయినా వచ్చినట్టు కలరింగ్ ఇచ్చి ఇలా కష్టాలు ఎందుకు పడతాను?
కష్టపడి పాలు పితికి పిడకలమ్మితే ఆస్తులొస్తాయిగాని అమ్మాయి రాదమ్మా.
మరి ఏం చేయమంటారు?
ఇంప్రెస్ చేయాలని చెప్తున్నాను కదా.
ఫస్ట్ స్టెప్ ఒక్కటే ఫెయిల్ అయింది, ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
ఒరేయ్, ఫెయిల్ అయిందని ఫీల్ అయి కూర్చుంటే ప్రయోజనమేముంది? మళ్ళీ ప్రయత్నించాలి. మేమున్నాం కదా నీ వెనక.
ఇప్పుడు ఏం చేయమంటారు మరి?
నిన్ను గిఫ్ట్ తీసుకురమ్మన్నాను కదా, తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను కదా. ఒక్క నిమిషం.
ఆ
ఇదిగో నానమ్మ. నానమ్మ, తనకిష్టమైన రెడ్ రోజా పూలు
మరి గిఫ్ట్ సంగతేంటి నాన్నా?
తెచ్చానుగా. సారీ, తనకిష్టమైన కలర్ నానమ్మ, పట్టు చీర.
మా బాబే పట్టు చీరెందుకయ్యా? ఏ చెగోడిలో జీళ్ళో తీసుకురావాల్సిందిగా.
నానమ్మ, కళావతికి అవంటే ఇష్టమా?
పరువు తీసేవురా, నా మనవడని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. అయినా ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఎవరైనా చీర తీసుకొస్తారా?
నానమ్మ, తనకిష్టమైన కలర్ కావాలంటే చూడు.
కలర్ చాలా బాగుంది నాన్న, ఎక్కడ కొన్నావు?
ఏ, నువ్వు కొనుక్కుంటావా?
కావాలంటే మీరు కూడా రండత్తయ్యా.
ఛీ, మీరిద్దరు ఇలా ఉన్నారేంటి? మీరు నా జనరేషన్లో ఉండాల్సింది, నేను మీ జనరేషన్లో ఉండాల్సింది.
నేను ముందుగా పుట్టి తప్పు చేశాను. మీరు లేటుగా పుట్టి తప్పు చేశారు.
ఇప్పుడు ఏమైంది నానమ్మా? చీరంటే దానికి ఇష్టమే కదా.
ఒరేయ్, అమ్మాయిని పడేయాలనుకున్నప్పుడు ఇష్టమైనవి తీసుకొస్తే సంతోషపడతారు. అదే థ్రిల్ అయ్యేవి తీసుకొస్తే
మనకి పడతారు.
అది అలా అవ్వాలని చెప్తున్నా.
కానీ ఇప్పటికిప్పుడు నా దగ్గర అంత థ్రిల్ అయ్యే గిఫ్ట్ ఏమీ లేదు కదా.
నా దగ్గరుంది కదా,
నానమ్మా, ఈ డ్రెస్ నీకు అసలు బాగోదు.
ఇవే మానుకోవలసింది.
అత్తయ్య, ఈ డ్రెస్ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఒసే, నాకోసం కాదే, నా మనవడిలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడని తెలిసే ముందు జాగ్రత్తతో నేను ఒకటి కొనుక్కొని వచ్చాను.
ఓ, అలా అయితే ఓకేలేండి.
నానమ్మా, ఈ డ్రెస్ చూస్తుంటే కొంచెం అతిగా అనిపించట్లేదు?
ఒరేయ్, లేడీస్ వాంట్స్ that అతి. ఈ రోజుల్లో అమ్మాయిలకి పద్ధతిగా ఉన్న అబ్బాయి ఎక్కడ నచ్చుతున్నాడురా? విలన్లాగా వేషాలు వెయ్యాలి, గొడవలు పెట్టుకోవాలి. అమ్మాయిలంటే ఇలాంటి బట్టలు వేసుకోవాలని బలవంతం పెట్టాలి, అప్పుడే ఇష్టపడుతున్నారు.
అత్తయ్య, ఇవన్నీ మీకెలా తెలుసు?
ఓటీటీలో వెబ్ సిరీస్ చూస్తున్నాను కదా, అప్డేట్ అవ్వాలి.
ఓహో.
నానమ్మా, మీరెంత చెప్పినా కన్విన్స్ కాలేకపోతున్నా. మీ మనవరాలు ఓటీటీలో కనిపించే అమ్మాయిలా కాదని నా డౌట్.
రే, నా మనవరాల గురించి నీకు తెలుసా, నాకు తెలుసా?
మీకే ఎక్కువ తెలుసు.
అయితే నేను చెప్పినట్టు బ్లైండ్గా ఫాలో అయిపో.
అంతే అంటావా?
అంతే, విజయం నీదే. వెళ్ళు.
వెళ్ళిపోతా, వెళ్ళి ఇప్పుడే ఇంప్రెస్ చేస్తా.
అరేరే ఆగరా.
ఒరేయ్, ఇలానే తీసుకెళ్తావా ఏంటి? ఉండు, నేను ప్యాక్ చేసిస్తాను.
కావ్య రాజును చూడగానే మీరు నా గదిలోకి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది.
గదిలోకి ఎందుకొచ్చారు?
మీకోసమే.
ఇంట్లో అందరూ ఉండగా అలా గదిలోకొచ్చేస్తారా?
నేను రావడం ఎవరూ చూడలేదు.
అయినా సరే మీరిలా రావడం నాకు నచ్చలేదు.
మీరొద్దన్నా మీ ఇంటికొచ్చినందుకు మీకింకా కోపం పోలేదనుకుంటా.
తెలిసి కూడా మరెందుకొచ్చారు?
మీకిష్టం లేదు కాబట్టి రాకూడదనే అనుకున్నాను, కానీ రాకుండా ఉండలేకపోయాను.
అసలు గదిలోకి ఎందుకొచ్చారండి? అది చెప్పండి ముందు.
మీకు గిఫ్ట్ ఇవ్వాలని.
లాస్ట్ టైం ఇచ్చారు కదా.
ఇది వేరండి. ఇదిగోండి బొకే.
ఆ తర్వాత డ్రెస్ ఇస్తాడు.
ఇదిగోండి.
మళ్ళీ పట్టుచీరా?
నో నో, పట్టుచీర కాదు. ఈసారి ట్రెండింగ్గా ఉండాలని మోడర్న్ డ్రెస్ తీసుకొచ్చాను.
అవునా? నాకు మోడర్న్ డ్రెస్ అంటే చాలా ఇష్టం.
అవునా?
ఆ, ఉమ్, వావ్. ఆ, చూడండి ఒకసారి ఎలా ఉందో.
చూస్తూ ఉంది. ఈ డ్రెస్ నాకా అని అడుగుతుంది. ఆ నీకే అని అంటాడు. అప్పుడు కావ్య ఆ డ్రెస్ చూసి చాలా బావుంది అంటుంది.
వావ్! చూడ్డానికి ఎంత బావుందో!
వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడా? ఎవరైనా వస్తారేమో.
అప్పుడు నా మనవడు ఒకసారి వేసుకుని వస్తారా, నేను చూస్తాను అంటాడు.
ప్లీజ్ నా కోసం ఒక్కసారి వేసుకొని చూపించరా?
తప్పదా?
ఉహుం, తప్పదు.
అయితే మీరు కళ్ళు మూసుకుని ఉండండి.
ఆ, తప్పకుండా.
చిగురించే.
ఎలా ఉంది?
మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత కళ్ళ ముందు సాక్షాత్కరించే ఆ నిండు చందమామలా ఉన్నావు.
మీరు మరీ పొగిడేస్తున్నారు.
నా కళ్ళతో చూడు, చాలా తక్కువ చెప్పాననిపిస్తుంది.
ఇద్దరూ హగ్ చేసుకుంటారు. ఇద్దరు కలిసారు, ఇద్దరు కలిసారు.
అత్తయ్య, అత్తయ్య, ఏంటి ఏమైంది?
అపర్ణ, నా మనవడు మనవరాలు ఎక్కడా కలిసిపోయారు కదా.
ఆ, వాళ్ళు కలవలేదు, మీరు కలవరిస్తున్నారు అంతే.
ఇదంతా నేను ఊహించుకున్నానా? నిజం కాదా?
కళ్ళు తెరిచి చూశాక కూడా మీకింకా అనుమానంగా ఉందా?
అపర్ణ, నువ్వెన్నైనా చెప్పవే, లోపల నేననుకున్నది అనుకున్నట్టే జరిగుంటుంది. కావాలంటే చూడు, ఇద్దరూ చిలకా గోరింకల్లా సంతోషంగా కిందకొస్తారు.
అత్తయ్య, చిలకా గోరింకల్లా ఇద్దరూ కలిసి సంతోషంగా వస్తారన్నారు. వీడేమో తెగిన గాలిపటంలా నీరసంగా వస్తున్నాడేంటి?
ఏ, కావ్య ఆడపిల్ల కదా, సిగ్గుపడి లోపలే ఉండిపోయింది.
అంతే అంటారా?
కావాలంటే చూడవే, వాడొచ్చి నా ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అంటాడు. ఏంట్రా మనవడా, నా ప్లాన్ సక్సెసా?
ఏంట్రా అలా చూస్తున్నావు? ఆ అమ్మాయికి గిఫ్ట్ నచ్చిందా? ఇంప్రెస్ అయిందా?
ఇంప్రెస్ ఆవిడ గారు, అది కూడా మీరిమ్మన్న గిఫ్ట్ చూసి.
ఏరా ఏమైంది?
లోపల పెద్ద అద్భుతం జరిగిందిలేండి. కావాలంటే మీరు చూడండి, అక్కడ అదిగో పైన.
ఆ?
ఏంటి డైరెక్ట్గా నా గదిలోకి వచ్చేశారు?
అదేంటి కళావతి గారు అలా సీరియస్ అవుతారు? ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు నన్ను ఇదే గదికి తీసుకొచ్చారు కదా.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఏం మారింది?
ఏదో ఒకటి మారింది. అసలు మీరు నా గదిలోకి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అది మిమ్మల్ని ఇంప్రెస్ చేద్దామని.
ఏంటి?
అదే అదే మీకు గిఫ్ట్ ఇద్దామని. తీసుకోండి,
ఏంటిది?
ఓపెన్ చేసి చూడండి, మీరే థ్రిల్ అయిపోతారు.
ఏంటిది?
Dress, modern dress. దీన్ని చూడగానే మీరు థ్రిల్ అయిపోయారు కదా. దీన్ని వేసుకుంటే ఇంకా థ్రిల్ అయిపోతారు. ఏ నచ్చలేదా? ఓ కలర్ నచ్చలేదా? ఓహో ఓకే ఓకే, కాస్ట్యూమ్ నచ్చలేదా? నచ్చకపోతే పర్లేదులేండి, నేను తిరిగి తీసుకుంటా.
డ్రస్సును మాత్రమే కొట్టిందా, లేకపోతే నిన్ను
కొట్టేదే. ఇంకొక నిమిషం అక్కడే ఉండుంటే ఆ డ్రెస్ తీసుకొచ్చినందుకు నన్ను కొట్టేది.
ఇలా జరగడానికి వీల్లేదే, ఎక్కడో తేడా కొట్టింది.
ఎక్కడో ఒక చోట కాదు, మొత్తం తేడా కొట్టింది. అయినా నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, తను ఓటీటీలో కనిపించే అమ్మాయి లాంటిది కాదు. సోమవారం మొదలు పెట్టుకుని ఆదివారం వరకు వ్రతాలు పూజలు చేసే టైప్ అని చెప్తే విన్నారా? నా మనోరాలు గురించి నాకు తెలుసు అంటూ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి, అడుగు దూరంలో యమగండానికి బలైపోయేవాణ్ణి.
అది కాదు మనవడా, ఇదంటే ఏదో తేడా కొట్టింది.
అమ్మ నీకో దండం. కళావతి గారిని ఎలా ఇంప్రెస్ చేయాలో నా చావు నేను చేస్తాను. దయచేసి మీరెవ్వరూ ఇన్వాల్వ్ అవ్వకండి.
అంతేనా?
ముమ్మాటికి అంతే. మీకు కావాల్సిందేంటి? తన మనసులో నా మీదున్న ఇష్టాన్ని బయట పెట్టించడమే కదా. అది నేను చూసుకుంటా. ఇంకోసారి ఇలాంటి చెత్త చెత్త సలహాలిచ్చి మీ మనోరాలి చేతిలో నన్ను బలివ్వకండి.
ఏంటలా చూస్తున్నావు? ప్లాన్స్ అన్నాక ఏదో ఒకటి ఫెయిల్ అవుతుంది, అంత మాత్రానికే నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావా?
మిమ్మల్ని తక్కువ అంచనా ఎందుకు వేస్తానత్తయ్యా? అసలే మీరు ఈ జనరేషన్లో పుట్టాల్సిన వాళ్ళు. మీ చేతిలో ఆ డ్రెస్ చూసినప్పుడే అనుమానించాల్సింది. నాదే తప్పు.
ఆ?
ఆ,
నేను కావ్య ఫోటో కదా పెట్టాను, స్వప్న ఫోటో ఎలా వచ్చింది? ఆ స్వప్న నన్నే తిట్టిందంటే తను మార్చే అవకాశమే లేదు. మరి ఎవరు మార్చారు? హలో
హలో రుద్రాణి గారు, ఫోటో చూయించారా? రాజ్ చూసి షాక్ అయ్యాడా?
అవును, చూసి షాక్ అవ్వడమే కాదు, థ్రిల్ అయిపోయాడు.
అవునా? Good good, very good. అయితే ఈ పాటికి గొడవ పెట్టేసుకుని ఉండాలి. నన్నే మోసం చేస్తావా అంటూ బాగా తిట్టుంటాడు కదా?
తిట్టాడు, బాగా తిట్టాడు. కానీ కావ్యని కాదు, నన్ను.
మిమ్మల్ని తిట్టాడా? ఎందుకు?
నా కోడలి మోడర్న్ డ్రెస్లో ఉన్న ఫోటోను చూపించినందుకు.
మీ కోడలు ఫోటో ఏంటండి? నాకసలేం అర్థం కావడం లేదు.
నాకు అదే అర్థం కావడం లేదు. నేను నా బెడ్రూంలో కావ్య పెళ్లి ఫోటోని పెట్టాను. కానీ మధ్యలో ఎవరు మార్చారో ఏంటో తెలియదు, కానీ అక్కడ స్వప్న ఫోటో వచ్చింది.
ఇంత కేర్లెస్గా ఫెయిల్ అయిందని చెప్తున్నారేంటండి? మీ ఇంట్లో మీరు చేసే పనిని ఎవరు అడ్డుకుంటున్నారో మీకు తెలీదా?
అదెవరో తెలియగానే ఫస్ట్ నీకే చెప్తాలే.
మిమ్మల్ని నమ్ముకున్నందుకు
నువ్వు నీ చెప్పుతో కొట్టుకున్నా, నా చెప్పుతో కొట్టుకున్నా ఇక్కడ ప్లాన్ మాత్రం ఫెయిల్. నీకెంత ఫ్రస్ట్రేషన్ ఉందో నాకు కూడా అంతే ఫ్రస్ట్రేషన్ ఉంది. ఇలా మనం ఒకరినొకరు తిట్టుకోవడం మానేసి నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించు.
ఇంకా లాభం లేదు రుద్రాణి గారు. నక్కల వేటతో సమయం వృధా చేయకుండా ఏకంగా సింహంతోనే ఎదురుదాడికి దిగాలి.
ఏమంటున్నాను?
ఆ ఇంట్లో కావ్యకి అత్తయ్యుంది, మావయ్యున్నాడు, తాతయ్య అమ్మమ్మలు కూడా ఉన్నారు. మరి అత్తయ్య కొడుకు మాత్రం ఏమయ్యాడు? ఇదే ప్రశ్నను తీసుకెళ్లి రాజ్ ముందు పెట్టండి. వాడు వెళ్ళి కావ్యని నిలదీస్తాడు. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేక కావ్యతో పాటు ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా తలదించుకుంటారు.
రాజ్ తన కొడుకన్న నిజం బయటపెట్టలేక, కావ్య కోడలు ఎలా అయ్యిందో చెప్పలేక అందరూ తెల్ల మొహాలు వేస్తారు, రైట్?
దాంతో రాజ్ అందర్నీ తిట్టి అసహించుకొని అక్కడి నుంచి వచ్చేస్తాడు.
ప్లాన్ అద్దరింది యామిని.
మరి ఇంకెందుకు లేట్? వెంటనే వెళ్ళి మొదలుపెట్టండి.
ఆ ఇప్పుడే వెళ్తున్నా.
ఒసేయ్, నువ్వసలేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా?
బట్టలు మడత పెడుతున్నానమ్మమ్మా.
తెలివిగా మాట్లాడకు.
తెలుగులోనే మాట్లాడుతున్నాను అత్తయ్య.
వెటకారంగా మాట్లాడేవంటే చంపేస్తాను. అరే, మేమిద్దరం కష్టపడి వాణ్ణి గదిలోకి పంపించి బహుమతిచ్చి నిన్నింప్రెస్ చేయమని చెప్తే నువ్వేమో వాణ్ణి హర్ట్ చేసి పంపిస్తావా?
హర్ట్ చేసి పంపించలేదు అత్తయ్య, నా భయం వల్ల దూరం పెట్టాను.
వాడు ప్రేమిస్తున్నాడు మొర్రో అంటే నువ్వు భయం అంటావేంటే?
మీరు చేస్తున్న పనుల వల్ల నాకు భయమే కలుగుతుంది. ఆ రోజు రిసార్ట్లో లాగా మళ్ళీ ఎక్కడ ఆయనకి ఏం జరుగుతుందో అని కంగారుగా ఉంది.
మేమేమీ కావాలని వాడికి గతం గుర్తు చేయడానికి ప్రయత్నించడం లేదు కదా.
మనందరితో కలిసుంటే వాడంతట వాడే గతాన్ని గుర్తు చేసుకునే అవకాశం ఉంది కదా.
అలాంటప్పుడు ఇంకా దేనికి భయపడుతున్నావు?
రిసార్ట్లో కూడా తనకేమీ నేను గుర్తు చేయలేదు అత్తయ్య. గతంలో జరిగిన విషయాలు చూపించాము. దానికే ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి తీసుకురాలేను.
నీ పిచ్చి పిచ్చి భయాలతో వాణ్ణి కన్ఫ్యూజ్ చేయకు.
నేను కాదు, మీరే నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
నిన్న రాత్రి మీ తాతయ్య ముందు ఒప్పుకున్నావు కదే, మళ్ళీ ట్విస్ట్ ఏంటి?
అ- అప్పుడు ఒప్పుకున్నాను అత్తయ్య, కానీ ఇప్పుడు నేను అ- అమ్మమ్మ, ఆయన నా దగ్గరికి వచ్చి నన్ను ఇంప్రెస్ చేస్తూ ఉంటే నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అమ్మమ్మ.
ఇంకా కానీ ఏంటి?
నేను మీ భార్యని అని చెప్పేసేలా ఉన్నాను.
దేవుడా, దీన్ని మర్డర్ చేయకుండా ఉండే సహనాన్ని నాకు ప్రసాదించవయ్యా.
అత్తయ్య, టీవీల్లోనూ న్యూస్ పేపర్లోనూ చూపించినట్టు నన్ను చంపేస్తారా అత్తయ్య?
ఒసే ఒసే, నేను ఎప్పుడైనా నీతో అలా ప్రవర్తించానంటే కూతుర్లా చూసుకున్నాను కదే, అప్పుడే నన్ను శాడిస్ట్ అత్తయ్యల్లో జత చేసేసావా?
మరిప్పుడు మీరే మర్డర్ చేస్తానంటున్నారు కదా.
అది కాదే, నేను చంపేస్తా నిన్ను. మర్యాదగా నేను చెప్పినట్టు విని వాడు నీ చుట్టూ తిరుగుతుంటే వాడికి నీ మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేస్తావా చెయ్యవా?
నా వల్ల కాదమ్మమ్మా.
ఇదే లాస్ట్ మాట.
మొదటి మాట కూడా అదే.
నీ నిర్ణయం మార్చుకోవా?
ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టలేను.
ఒసే అపర్ణ, దీన్ని నమ్ముకుని ప్రయోజనం లేదు కాని మన ప్రయత్నాలు మనం చేద్దాం పదా. ఇది ఒప్పుకోకపోతే ఏంటి, నా మనవడున్నాడు కదా, వాణ్ణి మోటివేట్ చేసి వాడి సైడ్ నుంచి నరుక్కుంటూ వద్దాం.
నరుకుతారా?
ఆరు నెలలు సావాసం చేస్తే గుర్రం గాడిదైనట్టు దీనితో సావాసం చేసి నువ్వు కూడా తెంగరదానిలా తయారవుతున్నావేంటి?
ఆ? జనాభా లెక్కల కోసం వచ్చినట్టుగా నా మనుషులు మీ ఇంటికొస్తారు. అక్కడ ఎవరు ఎవరికి ఏమవుతారో వాళ్లే తేలుస్తారు.
ఎవరు మీరు?
జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చాను మేడం. ఇంట్లో ఎవరెవరుంటారో కాస్త క్లారిటీగా చెప్పండి.
ముందు మా నాన్నగారి పేరు రాసుకోండి.
ఆ.
దుగ్గిరాల సీతారామయ్య, పైన పడుకునున్నారు. నా పేరు ప్రకాశం. అదిగో అక్కడుంది చూడండి, నా భార్య పేరు ధాన్యలక్ష్మి.
ఈవిడ ఇంటికి ఏమవుతారండి? చెప్పండి, ఏమవుతారు?